Seventy five sir ఒక్కసారి
జన విజ్ఞాన వేదిక సమాజంలో గల ఎన్నో మూఢాచారాలను తుడిచివేయడానికి, ప్రజల్లో ఒక శాస్త్రీయ దృక్పథం ఏర్పరచడానికి నిరంతరంగా కృషి చేస్తున్నది. ఎన్నో సమస్యలు మనము శాస్త్రీయ దృక్పథంతో ఉన్నట్లయితే పరిష్కరించవచ్చు, మన జీవితాన్ని కూడా చక్కగా చేసుకోవచ్చు. ఎన్నో సమస్యలు మూఢ నమ్మకాలతోటి జరుగుతున్నాయి. కొన్ని విశ్వాసాలు మనము దాన్నే ఆధారంగా చేసుకొని జీవితం గడపడం వల్ల కూడా మనకు సమాజంలో ఎన్నో రుగ్మతలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి కుల వ్యవస్థ కానీ, లేకపోతే ఏదో మూఢనమ్మకాలు. ఉదాహరణకి ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ కూడా మూఢనమ్మకాలతోటి తనకు ట్రీట్మెంట్ చేసుకోకుండా క్యాన్సర్ తోటి చనిపోవడం జరిగింది. అయితే ఇటువంటి వాటిని పొడగొట్టడానికి నిరంతరంగా కృషి చేస్తున్న జన విజ్ఞాన వేదిక వారిని నేను అభినందిస్తున్నాను. Thank you.
ఈరోజు ఏం చేసి ఈరోజు ఏం చేసి?
అధ్యక్షుడు అధ్యక్షుడు చెప్తాడు.
ఈరోజు చార్లెస్ డార్విన్ అనే గొప్ప శాస్త్రవేత్త, ఈ శతాబ్ద మిలీనియం కాలంలోనే ఒక గొప్ప శాస్త్రవేత్తగా పేరు పొందినటువంటి డార్విన్, ఆయన రచించిన పుస్తకము ఒరిజిన్ ఆఫ్ స్పెసీస్ అనేది, అంటే జీవ ఆవిర్భావం అనే పుస్తకము పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఈరోజు అంటే నవంబర్ ఇరవై నాలుగు రోజు రచించిన దినాన్ని పురస్కరించుకొని జీవ పరిణామ సిద్ధాంతం గురించి ప్రచారం చేయడానికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే సైన్స్ డే అంటాము, అంటే మూడు నెలల పాటు ఈ ప్రచారోద్యమాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా జన విజ్ఞాన వేదిక ఆదిలాబాద్ శాఖ తరఫున కూడా ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం, అలాగే అన్ని చోట్ల స్కూళ్ళు, కాలేజీలు, విద్యావంతులు ఉండే అన్ని చోట్ల కూడా ఆ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి పూనుకుంటున్నాం. అయితే దీని ప్రకారంగా డార్విన్ సిద్ధాంతం ప్రకారం లేక అనేక శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం ఐదు వందల యాభై యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ భూగోళం పైన క్రమక్రమంగా నీరు, తర్వాత అవి ఒకదాని నుంచి ఒకటి పరిణామం చెంది ఇప్పుడున్నటువంటి జాతులు ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయనేది ఆయన యొక్క సిద్ధాంతం. ఆయన ప్రపంచవ్యాప్తంగా పర్యటించి అన్ని దేశాలు, తెగలు, జాతులు, తర్వాత వాటి శిలాజాల్ని పరిశీలించి ఈ పుస్తకాన్ని రాయటం జరిగింది. కాబట్టి ఒక శా ఒక గొప్ప విప్లవాన్ని, అంటే ముఖ్యంగా మానవ అంటే సైన్స్ రంగంలో కానీ ముఖ్యంగా జీవ పరిణామానికి బయాలజికల్ సైన్స్ సందర్భంలో ఆయన ఒక గొప్ప విప్లవాన్ని సృష్టించాడు. కాబట్టి అతని యొక్క ఈ పుస్తక రాసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.